ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో మొదటి నుంచి కూడా ఆదివాసీల పక్షాన, బడుగు బలహీన వర్గాల పక్షాన, దళితుల పక్షాన ఎప్పుడూ కూడా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంటుంది. ఈ దేశ మరి రాజ్యాంగంలో కూడా అనేక హక్కులు, అధికారాలు పొందుపరచడంలో ఆనాడు నెహ్రూ గారు, అంబేద్కర్ గారు చేసినటువంటి కృషి ఈరోజు మా అందరికీ కూడా ఎన్నో హక్కులు ఇవ్వడం జరిగింది. నిన్న వచ్చినటువంటి మరి వారిచ్చి మావోయిస్ట్ పార్టీ నుంచి వచ్చిందా లేదా నాకైతే స్పష్టత లేదు. బట్ కొంతమంది అందులో ఉన్న మ్యాటర్ ఒకటి ఉంటే ఇష్టం ఉన్నట్టుగా తమ రాజకీయ కక్షను కూడా చూపించుకుంటా ఉన్నారు వేరే వాళ్ళు. అంటే ఆ లేఖను ముందు పెట్టి వివిధ పత్రికలు, మీడియా వాళ్ళు, దాని వెనుక రాజకీయ పార్టీలు సీతక్క టార్గెట్, సీతక్కకు సిగ్గు లేదా అన్నారు, అది ఇదని అంత గలీజ్గా మాట్లాడుతుంటే మాకు కూడా చాలా ఆవేదన ఉంది. మేము పదవుల్లో అంటే పదవుల్లోకి వచ్చినాం కానీ మనసులు మారడమో లేదా ప్రజలకు దూరంగా లేము. నిన్నటి నుంచి రెండు రోజుల నుంచి కూడా నేను ఇదే వారంలో రెండు మూడు రోజులు మన ములుగు కావచ్చు, అటు అంతకుముందు ఆదిలాబాద్లో ఇన్ఛార్జ్ ఉన్నప్పుడు అటు కావచ్చు, ఎక్కడ తిరుగుతూనే ఉన్నా. కానీ నన్ను ఓడించాలని చాలా శక్తులు ఎలక్షన్లో పనిచేసిండ్రు. ఆ తర్వాత నేను ఒక ఆదివాసీ బిడ్డగా జనరల్ పోర్ట్ఫోలియో రావడాన్ని కూడా చాలా మంది జీర్ణించుకోలేక, ముఖ్యంగా టీఆర్ఎస్ వాళ్ళైతే ఇంకొక మా దాంట్లో ఉండేటువంటి ఎస్టీ వర్గాలలో కూడా రెచ్చగొట్టే కార్యక్రమాలు కూడా చేశారు. నాకు మొదటిసారి ఆదివాసీ బిడ్డగా డెబ్బై ఐదు సంవత్సరాల తర్వాత ఒక కోయ జాతి నుంచి మంత్రి పదవి వస్తే కూడా సహించలేక పర్సనాలిటీని దెబ్బతీసే వీడియోలు లేనిపోని అని పెట్టారు. నిన్న వచ్చినటువంటి లేఖలో కొన్ని మరి మావోయిస్ట్ పార్టీలు వాళ్ళ సంబంధించినటువంటి లేఖ, అది నాకు క్లారిటీ లేదు, బట్ వాళ్ళ లేఖనా కాదా, వాళ్ళ పేరుతో వచ్చింది కాబట్టి మీరు అడుగుతున్నారు కాబట్టి చెప్తున్నా. ఫార్టీ ఎయిట్ జీవో తెలిసిన వెంటనే నేను ఆ శాఖకు మంత్రిగా లేకున్నా, ట్రైబల్ శాఖకు ఆదివాసీ బిడ్డగా మరి మేమందరం ట్రైబల్ ఎమ్మెల్యేలు అందరం మీటింగ్ పెట్టుకొని, అప్పటికి నేను ఆదిలాబాద్కి ఇన్ఛార్జిగా కూడా ఉన్నా. సో అక్కడ ఉన్నటువంటి కొన్ని మాట్లాడండి. ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వమే అటవీ హక్కుల చట్టం తెచ్చింది. ఆ చట్టం ప్రకారం ఖచ్చితంగా గిరిజనులకు, మన ఆదివాసులకు న్యాయం జరగాలని అసెంబ్లీలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిరోజు పోరాటం చేసిన అసెంబ్లీలో. ఈ రోజు కూడా ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంది. ముఖ్యమంత్రి గారు స్పెషల్గా ఈరోజు ట్రైబల్ ఐటీడీఏలకు అదనంగా ఇల్లులు ఇచ్చారు, సోలార్ విద్యుత్తులు పెడుతున్నారు, డెవలప్మెంట్ కోసం కూడా ప్రతి ఊరుకు రోడ్లు కావాలని, ఆ భూములను కూడా ఎవరైతే సాగులో ఉన్నారో, నేను కూడా మళ్ళీ చెప్తున్నా, దయచేసి అడవులు కొత్తది కొట్టడం మూలంగా అక్కడ ఇప్పుడు మేము వస్తుంటే దారి మీద ఎన్నో రకాల పండ్లు, ఫలాలు, కాయలు. ఇవాళ అలాంటి సహజ సంపదను కూడా మనం కాపాడుకుందాం, ఉన్న భూములను దున్నుకుందాం, ఉన్న భూములకు రెండు పంటలకు నీళ్లు కావాలని కూడా మేము ఆ దిశగా అడుగులేస్తున్నాం. కాబట్టి ఈ లేఖను అడ్డం పెట్టుకొని ఇష్టానుసారంగా మాలాంటి వాళ్ళను కించపరచాలని, అవమానించాలని నాకు ఆ పదవి వచ్చిన కాడ నుంచి పాపం కొన్ని పార్టీల వాళ్ళైతే ఎప్పుడు దించాలా ఎప్పుడు దించాలా అని కుతూహలంతో ఉన్నారు. వంద కోట్ల దాకా పెట్టిరు అప్పుడు ఓడించాలని. ముప్పై నా నేను రెండు సార్లు గెలిచిన దానికంటే ఎక్కువ మెజార్టీ ఇచ్చారు. అయినా కూడా మంత్రి ఎక్కడో కూర్చోలే, ఇదే అడవిలో ఇదే ఊర్లలో ఆదిలాబాద్ పోయినా అదే ప్రేమతోటి పోయినా, వరంగల్ ఉన్నా అదే ప్రేమతోటి పోయినా, భద్రాచలం పోయినా, ఎటు పోయినా అదే ప్రేమతోటి పోతాం, పని చేస్తాం, ప్రజల పక్షాన్నే ఉంటాం తప్ప ఇంకోటి కాదు. పదవులు వచ్చినాయి, ఈ పదవులు ప్రజలకు సేవ చేయడం కోసం, మరింత అభివృద్ధి కార్యక్రమాలు ఉపయోగించడం కోసం ఉపయోగించుకుంటాం తప్ప ఇంకొకటి కాదు. అది కాపాడుకుందాము ఈరోజు. అందుకనే రొయ్యూరులో ఏదో ప్రయత్నం చేస్తే వాళ్ళ ఇళ్ల స్థలాల కోసం వాళ్ళు అక్కడికి వచ్చారు కాబట్టి ఇళ్ల స్థలాలది అది ఇస్తామని మేము చెప్పడం జరిగింది. దాన్ని కొంతమంది ఆ లేఖను ఇష్టానుసారంగా ఒక ఆడ మనిషి అని కూడా చూడకుండా ఒక పేపర్ వాళ్ళు అయితే సిగ్గులేదా అది ఇది అని అన్నారని వార్నింగ్ ఇచ్చిరని, సరే తప్పులు చేస్తే ఏదైనా ఉంటే సరి చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. ప్రజలు వార్నింగ్ ఇచ్చినా, ఏ ప్రజాప్రతినిధులు వార్నింగ్ ఇచ్చినా స్వీకరిస్తాం. ప్రజల కోసం మా పనితనాన్ని మెరుగుపరుచుకుంటాం. ఇంకా ప్రజల అభివృద్ధి కోసం, సంక్షేమం కోసం ముందుకు పోతాం తప్ప వెనకడుగేసేది ఉండదు. ప్రజల కోసం ఎప్పుడూ కూడా నిలబడతాం, ఆదివాసుల కోసం నిలబడతాం, అట్టడుగు వర్గాల కోసం నిలబడతాం, కష్టాల్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం సాధ్యమైన. నేను మనిషినే, గతంలో నేను ఆదిలాబాద్ ఇన్ఛార్జిగా ఉన్నా కాబట్టి అక్కడ కూడా అనేక సార్లు ఫారెస్ట్ సమస్యలు వచ్చినప్పుడు చేసినాం. గతంలో బీఆర్ఎస్ గవర్నమెంట్లో మూడు నెలల పిల్లను బయట పెట్టి తల్లులను జైలేసినటువంటి సంఘటన, చెట్లకు కట్టేసి కొట్టిర్రు. ఒకటి మొన్న ఇక్కడ బూర్గంపాడులో జరగగానే అదేంటిది వాస్తవ రిపోర్ట్ తెమ్మని చెప్పినాం. సురేఖ గారితో మాట్లాడినాం, సురేఖ మేడం కూడా రిపోర్ట్ తెప్పిస్తుంది, దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోమని అంటాం. కాబట్టి ఎవరిని ఏ మూలాలలో మేము మా ప్రజలకు సంబంధించినటువంటి సేవ చేసే మూలాలను ఎప్పుడూ మర్చిపోం. బతుకున్నంత కాసం కాలం ప్రజల కోసం పనిచేస్తాం, ప్రజల హక్కుల కోసం పనిచేస్తాం, ప్రజల ఇప్పుడు అధికారంలో కాబట్టి అభివృద్ధి కోసం పనిచేస్తాం తప్పకుండా. కాబట్టి కొంతమంది చాలా సంతోషపడుతూ ఒక ఆదివాసీ బిడ్డను టార్గెట్ చేసిర్రని కొంతమంది రాజకీయ నాయకులు చాలా ఉత్సాహపడుతున్నారు. ఈడ లేనిది ఉన్నట్టుగా, అయ్యా నాయన నిన్నటిదాకా మీరే అధికారంలో ఉన్నారు, మరి ఆడ ఎందుకు ఇయ్యలే, శంకరాజపల్లెలు ఎందుకు ఇయ్యలే, ఈడ జలగాంచ కట్టెలతో చెట్లకు కట్టేసి ఎందుకు కొట్టిర్రు? ఇదే భద్రాద్రి కొత్తగూడెంలో అనేక మందిని ఇబ్బంది పెడితే అక్కడ ఫారెస్ట్ ఆఫీసర్ మీద కూడా దాడి చేసిర్రు, ఆదిలాబాద్ లో జైల్లో పెట్టిర్రు, చెట్లకు కట్టేసి కింద కొట్టి కొట్టిర్రు. ఇవాళ ఓ ఏదో ఒలుకోబోస్తున్నారు టీఆర్ఎస్ నాయకులు. హైదరాబాద్ లో ప్రతిపక్ష అధికార పక్ష ఎమ్మెల్యేలు, మా ఎంపీ బలరాం నాయక్ గారు కూడా అందరం కూర్చొని ఈ యొక్క జీవోను రద్దు చేయాలి, ఇది అటవీ ప్రాంతాల ప్రజలకు అన్యాయం చేస్తున్నదని మనము ఆ రోజే తీర్మానం కూడా పెట్టడం జరిగింది. అది ఇక్కడ దాకా విస్తరణ అనేది కాదు, అది తాడోబా మహారాష్ట్ర అటు ఆ ప్రాంతంలో అప్పటికి మేము పిసిసిఎఫ్ సువర్ణ గారితో కూడా మాట్లాడితే అక్కడ ప్రజలకు ఎలాంటి ఇబ్బంది లేదని చెప్పారు. అయినా కూడా నేను ఒకటే మొదటి నుంచి నా పోరాటము, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పోరాటం చేసినాము, అధికారంలో ఉన్నప్పుడు అధికారులను ఎక్కడైనా మిస్టేకులు జరిగినప్పుడు వాటిని రిపోర్ట్ తెప్పిస్తున్నాం, చర్యలు తీసుకుంటున్నాం, చేస్తున్నాం. అయితే అక్కడ అట్లాంటి ఇబ్బందులు లేవు, జరగనివ్వము అని ఆమె మాట ఇచ్చింది కాబట్టి ఫర్దర్గా మేము మళ్ళా దాన్ని ఫాలో అప్ చేయలేదు. ఫార్టీ ఎయిట్ జీవో మీద ఆల్ ఎమ్మెల్యేస్, ట్రైబల్ ఎమ్మెల్యేస్ ముఖ్యంగా మన సంక్షేమ గిరిజన సంక్షేమ భవనంలోనే కూర్చొని తీర్మానం చేసి ఇది మా జీవితాలను గొడ్డలి పెట్టు లాంటిది తీసేయాలని కూడా చెప్పడం జరిగింది. దాని ప్రమాదం పెరిగితే ఖచ్చితంగా మేము ఎవరం కూడా ఊరుకుండేది లేదు. సేమ్ టైంలో నేను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ కొత్త అడవి కొట్టద్దు, పాతది వదిలిపెట్టద్దు, ఇదే నా అప్పుడైనా ఇప్పుడైనా అదే నినాదం, అదే పోరాటం. ఇక్కడ మొన్న మన దగ్గర మాకు తెలియకుండా అధికారులు శంకరాజపల్లెలో పోయి ఆ గుడిసెల మీద ఒకటో రెండో చేశారు. నాకు తెలియంగానే వెంటనే ఫోన్ చేసి ఆపించడం జరిగింది. మొన్న భద్రాద్రి కొత్తగూడెంలో కూడా ఒక సంఘటన జరిగిన వెంటనే మంత్రి కొండా సురేఖ గారితో మాట్లాడి, అక్కడ పిఓ భద్రాచలంతో మాట్లాడి, అక్కడ మన డిఎఫ్ఓ తోటి కూడా మాట్లాడినా. ఇవి మేము ఇంటర్నల్గా, ఎందుకంటే అధికారంలో ఉన్నప్పుడు మేము అధికార అంటే అధికారులను హెచ్చరిక చేయడము, లేదా వాళ్ళ తప్పులను ఏమైనా తప్పులుంటే పనిష్మెంట్ చేయడము, లేదా ప్రజలకు అన్యాయం జరగకుండా కాపాడడం. కాబట్టి ఇది చేస్తున్న పని నేను ఎక్కడా కూడా విస్మరించలేదు. మా నియోజకవర్గంలో కూడా ప్రజలకు ఒకటే చెప్తున్నాం.